హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనం ధ్యాన మహాశాస్త్రం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరి కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము 7 శరీరాలు వరకు తెలుసుకున్నాం. ఈరోజు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి, మనం ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలి. అదే జీవిత లక్ష్యం. దానికోసం కృష్ణుడి నుంచి నేర్చుకోవాలి, జీసస్ నుంచి నేర్చుకోవాలి. వారు ఇచ్చిన జ్ఞానంలో జీవించాలి, వారు చెప్పిన సత్యంలో జీవించాలి. ఏమిటి ఈ సత్యం? నేను ఈ శరీరం కాదు, ఆత్మ. ఇది అనుభవంలోకి తెచ్చుకోవాలి అంటే ధ్యానం చేయాలి. మనకి తెలుసు మనం ఎంత హీనస్థితిలో ఉన్నామో. ఈ విషయం వేరే వాళ్ళు చెప్పక్కర్లేదు, మనకే తెలుసు. మరి మన ఉన్నతి కోసం మనం అన్నీ మర్చిపోయి ధ్యాన స్థితిలో ఉండాలి. ప్రతిరోజు అన్నీ మర్చిపోవాలి. మన పరివారం, మన హోదాలు, మన సిరులు, మన సంపదలు, ఎక్కడ ఉన్నాం, ఎలా ఉన్నాం. ఎవరైతే సత్యం తెలుసుకుంటారో వారే శాస్త్రజ్ఞులు అవుతారు. సత్యం తెలియకుండా, సత్యానుభవం లేకుండా, సత్య పరిశోధనలు చేయకుండా ఎవ్వరూ జీవిత శాస్త్రజ్ఞులు కాలేరు. జీవితాన్ని ఆషామాషిగా తీసుకునేవారు శాస్త్రజ్ఞులు కాలేరు. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరి కొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.